రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖల మంత్రి సీతక్క పలు అభివృద్ధి శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఫరూక్ నగర్ మండలంలోని మధురాపూర్ గ్రామంలో ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో వేయనున్న బీటీ రోడ్డు పనులతో పాటు యాభై లక్షల రూపాయలతో నిర్మించిన జనరల్ కమ్యూనిటీ హాల్, మహిళా సమాఖ్య బిల్డింగ్లను మంత్రి సీతక్క ప్రారంభించారు. అనంతరం మహిళా సంఘాలకు యాభై కోట్ల రూపాయల రుణాల చెక్లను పంపిణీ చేశారు. నందిగామ మండలంలో ఇరవై రెండు కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి వెంట షాద్నగర్, కల్వకుర్తి ఎమ్మెల్యేలు వీర్లపల్లి శంకర్, కసిరెడ్డి నారాయణ రెడ్డి పాల్గొన్నారు.
కంపెనీలు పెట్టుకున్నట్టుగా లేదా ఉద్యోగం చేసుకొని వాళ్ళ కింద పది మందికి మరి ఒక ఆఫీసర్ గా, వాళ్ళ పై ఆఫీసర్ గా ఎదిగేటట్టుగా మీ పిల్లల్ని తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. Ma'am, thank you ma'am. Madam, మన బస్సులు ఎందుకు, ఈ ఆడోళ్ళు ఎందుకు ఇట్లా వాళ్ళకి ఆడోళ్ళ విలువ తెలియట్లేదు. కాబట్టి ఆడోళ్ళు కలుసుకుంటే దేశాన్ని ఏలగలుగుతారు, దేశాన్ని మార్చగలుగుతారు, సమాజాన్ని గొప్పగా తీర్చిదిద్దగలుగుతారు. అందుకనే ఇవాళ మీరందరూ కూడా మహారాణుల్లాగా, కోటీశ్వరులాగా ఎదగాలనేటువంటి లక్ష్యంతో మేమందరం పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ఇచ్చిన ప్రతి రూపాయి, తెచ్చుకున్న ప్రతి రూపాయి అది మీరు ఎప్పుడు వేరే దానికి వాడాలంటే మనకు తెచ్చుకున్న అప్పు అయిపోయి మన పిల్లలకు చదువులకు, ఆరోగ్యాలకు మిగుల్చుకొని మిగతాది మంచి దాని మీద ఖర్చు పెట్టుకుందాం. ఎందుకంటే అప్పుల నుండి ఏమంటారు, అప్పు అప్పులు పెట్టుకొని వేరే ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకుంటే ఇబ్బంది పడతారు. కాబట్టి మీకు వడ్డీ అయితే లేదు, లాభాన్ని పట్టుకుంటూ ఈ అప్పులు కట్టుకొని మీరందరూ కూడా లాభాల్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఈ రోజు ముప్పై కోట్ల ముప్పై కోట్లు ఇందాక యాభై కోట్ల రూపాయలు.